గారు.
నమస్కారం నాన్న.
గురుగారు, ఒక నాకు డౌట్ ఉంది, చాలా రోజుల నుంచి అడగాలనుకుంటున్నా, అడగచ్చా గురుగారు?
అడగాలి చక్కగా.
నాకు ఒక డౌట్, ఎందుకంటే ఇప్పుడు క్లాస్ ఇంత పెద్దగా ఉంది, ఓకే, పిల్లలు కూడా చాలా మంది ఉంటారు రూమ్లో. అంతమందికి మీ స్టెప్ ఎలా చెప్పగలుగుతున్నారు గురుగారు? అంటే చేతి తలగకుండా, కాలు తలగకుండా.
చాలా చక్కటి క్వశ్చన్, చాలా మందికి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఆ, అందరికీ ఉన్న డౌట్ కూడా ఒకసారి క్లారిటీ ఇద్దామా? ఇద్దామా? రైట్, లైన్ ఫామ్ చేయండి ఒకసారి చక్కగా. Straight shoulder height hands. తై యం the త తై హ త హ. Ready, next step. So explain చేస్తున్నప్పుడు చక్కగా అన్ని రకాల స్టెప్స్ చూపిద్దాం, ఓకేనా? Ready, next hand movement. Front తై యం the త తై హ త హ. Ready, next. So మార్చి మార్చి చేస్తే అందరికీ కూడా చక్కగా క్లారిటీ ఉంటుంది. రెడీ నాన్న? కొంచెం ముందుకు జరగండి. Start straight. So ఇప్పుడు వీళ్ళున్న డిస్టెన్స్ ఎంత ఉందో మీరు చూడండి. ఇట్లా వన్ టూ త్రీ ఫోర్ ఇట్లా ఐదు లైన్లు ఆరు లైన్లు కూడా మనం చక్కగా చేయడానికి వీలుగా ఉంటుంది. ఎప్పుడైతే మనం పిల్లలకి ప్లేస్ ఎక్కువ ఇస్తామో, ఇది చేయాల్సిన స్టెప్ వన్ టూ ఇలా చేయాలి. ఫ్రంట్లో ఎవరు కనుక లేకపోతే వాళ్ళు ఇలా తీసుకెళ్లే ఛాన్స్ ఉంటుంది. ఇలా అనడం, ఇలా అనడం ఇష్టానికి చేస్తారు. ఎప్పుడైతే మనం చక్కటి స్టెప్ నేర్చుకోవాలి అంటామో పక్కన ఎవరైనా ఉన్నప్పుడు నీట్గా చక్కగా నేర్చుకోవడానికి చాలా చక్కటి అవకాశం ఉంటుంది. మీ యూనిఫామ్ ఏంటి అనేది నేను వీడియోలో చెప్పాలా? సో స్కూల్ నుండి వచ్చారా ఇంటి నుండా? స్కూల్ నుండి రెండు క్లాస్ రూమ్స్ ఉంటాయి. పక్కకి చక్కగా హోంవర్క్ చేసుకొని వీళ్ళు క్లాస్లో జాయిన్ అయ్యారు, అందుకే వీళ్ళకి యూనిఫామ్ లేదు. ఆ, తర్వాత నాన్న రెడీ, స్టార్ట్. నెక్స్ట్ స్టెప్ ధి ధి తై ది ధి తై ది ధి తై ది ధి తై ది ధి తై. ఇలా ఇలాగే రకరకాలుగా అన్ని కూడా స్టెప్స్ మార్చి మార్చి చేస్తారు. సో అన్ని ఇక్కడే ఉన్నారు కదా, నెక్స్ట్ స్టెప్ రాదా అనుకున్నా. ఇంకొకటి ఏంటంటే ఎంత మంది ఉన్నా కూడా యథావిధి స్థానంలో చేయడం వల్ల ఎవ్వరికి కూడా ఇబ్బంది కలగకుండా చేపియడానికి ఈ దగ్గర దగ్గర ఉండడానికి చాలా వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే అందరికీ ఉన్న డౌట్ ఏంటంటే అన్ని కూడా ఎవరి ప్లేస్ లో వాళ్ళు ఉంటున్నారు, డాన్స్ అంతా ఇలాగే ఉంటుందా అని కూడా ఒక డౌట్ వస్తుంది. ఇప్పుడు పిల్లలు ఐటమ్స్ లో చేసే స్టెప్స్ కూడా నేను చూపిస్తాను. రెడీనా? సా ధి ధి సై సా ధి తై యా ధి సై ధి సై సా ధి తై యా సా ధి ధి సై సా ధి తై యా ధి సై ధి సై సా ధి తై యా.
ఇలా ఉంటుంది. తర్వాత కూర్చోగలుగుతారు, లేవగలుగుతారు, రౌండ్స్ చేయగలుగుతారు. ఎందుకు అని అంటే ఎవరి ప్లేస్లో వాళ్ళు ఉండి ఆ, చేసినప్పుడు నెక్స్ట్ స్టెప్ కూడా వీళ్ళు ఇక్కడ జరిగినప్పుడు వాళ్ళు అక్కడికి జరుగుతారు. ఎంతమంది నిల్చోబెడితే వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయగలుగుతారు అనేది మాకు ఐడియా ఉంటుంది. కాబట్టి ఇబ్బంది లేకుండానే డాన్స్ చూపిస్తాం. తర్వాత రేపు ఒక డౌట్తో మళ్ళీ కలుసుకుందాము. అందరికీ నమస్కారం చెప్పండి. నమస్కారం.